హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ టెంపుల్ అయితే మా ఇంటి పక్కనే ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఎన్నో చేంజెస్ చూస్తూ చూస్తూ పెరిగాము. అంటే మేము ఎక్కువ ఇక్కడ మా ఊర్లో లేకపోయినా చదువుకోవడానికి మేము బయట వేరే ఊర్లో ఉండేవాళ్ళం. వచ్చినప్పటికల్లా చేంజెస్ అవుతూనే ఉంటాయి. ప్రెసెంట్ అయితే ఇలా ఉంది, ఇంకా చేంజెస్ అవ్వచ్చు. ఇదైతే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. మా మా వెనక లైన్లో అంటే ఫస్ట్ మా బాబాయ్ వాళ్ళ లైను, తర్వాత మా లైన్ ఉంటుందన్నమాట. పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు. ఊరికి మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే మేము అందరం కలిసి వచ్చాం. మా బాబాయ్ అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు. ఇంటికి రాగానే మేమైతే లాస్ట్ టైం మహేష్ పెళ్ళికి వచ్చాం కదా. మా బాబాయ్కి ఇద్దరు కొడుకులు, మహేష్, రమేష్. అంటే మేము అంత డిఫరెన్స్ ఏమి ఉండదు మాకు, మేమందరం ఒకళ్ళకే పుట్టినట్టు అంత బాగా కలిసిపోయి ఉంటాం అనమాట. లాస్ట్ టైం వచ్చాం కదా, ఆ పెళ్ళి వీడియోస్ కూడా మీకు పెట్టాను. లాస్ట్ ఆగస్ట్లో జరిగింది, ఈ ఆగస్ట్ కాకుండా అంతకుముందు August twenty two thousand twenty four ఆగస్ట్లో. అప్పుడు పెళ్ళి అయిపోయాక మేము మళ్ళీ ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళిపోయాం కదా. ఆల్బమ్ వచ్చాక మళ్ళీ ఈ ఇయర్ చూస్తుంది అనమాట. అప్పుడు ఎప్పుడో పెళ్ళి జరిగితే ఆల్బమ్ ఇప్పుడు చూస్తున్నాము. అది చూడగానే భలే మంచిగా అనిపించింది. ఇప్పుడు తమ్ముడు పెళ్ళి, ఇప్పుడు మా చిన్న తమ్ముడు ఉన్నాడు కదా, వాడి పెళ్ళిలో మిస్ అయినాయి అన్నీ ఆ పెళ్ళిలో చూస్తుంటే గుర్తొచ్చాయి అనమాట. ఇది ఇంకా బాగా జరిగేది కదా అని, నేను కూడా ఉండుంటే అని అనిపించింది. ఇప్పుడు తమ్ముడు పెళ్ళి అయిపోయింది కదా వాడిది. ఇలా చూసారా, ప్రధానం బాక్స్ తీసుకొస్తున్నాను. మామూలుగా అక్క తీసుకొస్తుంది, అక్క కానీ ఎవరైనా ఇద్దరు అక్కల్లో ఎవరైనా తీసుకురావచ్చు. మహేష్కి అంటే మా బాబాయ్కి ఆడపిల్లలు లేరు, ఇంకా మేమే కాబట్టి ప్రధానం అవన్నీ పెడతాం కదా సామాన్ అవన్నీ. ఆ బాక్స్ మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు కానీ వెహికల్లో వెళ్ళేటప్పుడు కానీ ఫస్ట్ ఆడపిల్లలు ఇలా తీసుకొని వెళ్తారు కదా. ఆ పిక్చర్స్ అన్నీ చూడగానే బాగా అనిపించింది. వీడి పెళ్ళికి కూడా ఉండుంటే మంచిగా ఇంకా హ్యాపీగా చేసుకునే వాళ్ళం అని అనిపించింది. మీరు పిక్స్లో చూస్తేనే అర్థమైపోతుంది కదా, పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి లేకపోతే తర్వాత నలుగు పెట్టాక రెడీ చేసేటప్పుడు, ప్రధానం బాక్స్ తీసుకెళ్ళేటప్పుడు, ఇలా ప్రతి దాంట్లో మనం ఇన్వాల్వ్ అయి ఉంటాం ఆ ఇంటి ఆడపిల్లలు. ఈసారి పాపం మా అక్క ఒక్కతే ఏడ్చుకుంటూ ఇవన్నీ చేసింది, అది లేదు అనేసి. నేనుంటే ఇంట్లో ఏ పనులు చేయను మా ఇంటికి వెళ్ళినా, కాకపోతే అందరం కలిసి ఉంటే అది ఒక ఆనందం కదా. ఆ పిక్చర్స్ అన్నీ చూస్తున్నాను, అందుకే నేను ఎందుకో ఇంత బాధపడుతుంది మీకు అర్థమై ఉంటుంది, ఇవన్నీ నేను మిస్ అయిపోయాను అనేసి. ఇంకా మేమందరం వచ్చేసామని మా పిన్ని అయితే వంట చేయడం స్టార్ట్ చేసింది, తినేసి వెళ్దురని. తిను మా పిన్ని వాళ్ళ కోడలు, అంటే మహేష్ వాళ్ళ వైఫ్. ఈ ఆల్బంలో ఎవ్రీ పిక్చర్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది కదా. మనం ఆ పిక్చర్ తీసినప్పుడు, ఇది నలుగు పెట్టినప్పుడు, ఫస్ట్ నలుగప్పుడు, లేకపోతే పెళ్ళి అమ్మాయి వాళ్ళ ఊర్లో జరిగింది కాబట్టి వెళ్ళే ముందు రిసెప్షన్లో అనేసి రెండింటికి కలిపి ఒకటే ఆల్బమ్ చేశారు. చక్కగా అవన్నీ చూసుకుంటే ఆ హ్యాపీ డేస్ అన్నీ మళ్ళీ గుర్తొచ్చాయనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా సరదాగా గడిచాయన్నమాట. ఇది మా ఎంటైర్ ఫ్యామిలీ, అంటే మా నాన్న వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు, మా నాన్న వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కోడళ్ళు, మేము, అలాగే మా అన్నలు మా తమ్ముళ్ళు అందరం కలిసి దిగాము. మంచిగా కనిపిస్తుంది కదా చూడడానికి. ఈసారి మరి మొన్న తమ్ముడు పెళ్ళి జరిగింది కదా ట్వంటీ ఫిఫ్త్న, మరి వాడి పెళ్ళి అప్పుడు అందరూ కలిసి దిగారో లేదంటే అప్పుడు కొంతమంది రాలేదు కూడా, ఎందుకంటే సడన్గా అయింది కదా.
సెకండ్ తారీఖు అనుకొని అందరూ ఆరాంగా ఉన్నారు. అంటే వన్ వీక్ ముందే జరిగిపోయింది కాబట్టి కొంతమంది వచ్చి ఉండొచ్చు, లేకపోయి ఉండొచ్చు. ఈ నెక్స్ట్ పిక్చర్ అమ్మ నాన్న, తమ్ముళ్ళు, అలాగే నేను, అక్క, మా వదిన వీళ్ళంతా అనమాట. అంటే మా ఫ్యామిలీ వరకు అన్నట్లు అది. అవన్నీ చూసుకొని సరదాగా కొంచెంసేపు కూర్చొని అక్కడే కబుర్లాడుతుంటే ఈలోపు మా పిన్ని వంట అదంతా కంప్లీట్ చేసేసింది. సడన్గా వచ్చాం కదా, ముందు చెప్పలేదు వస్తామని, ఊరికే అలా కలిసి వదులుదామనేసి వస్తే మా పిన్ని వంట కూడా చేసి పెట్టేసింది. మా నాన్నమ్మ బ్రతుకున్నప్పుడు అయితే మేము కానీ అక్క కానీ మేమంతా ఒకేసారి వస్తాం కదా, ఏదైనా అకేషన్ ఉంటేనే వస్తాం ఇంటికి, లేకపోతే ఏదైనా పండగ చిన్న చిన్న కొలుపులు అలాంటివి ఉంటాయి కదా, దేవుళ్ళకి అలా పెట్టుకునేటప్పుడే వస్తాం కాబట్టి మేము మార్నింగ్ వస్తే ఈవినింగ్ మా నాన్నమ్మ నన్ను, అక్కని, మా పిల్లల్ని, అలాగే మా అన్న మా తమ్ముళ్ళు అందరినీ వేసుకొని, మా నాన్నకి వచ్చేసరికి ముగ్గురు తమ్ముళ్ళు, వరుసగా ఈవినింగ్ టైం ఒక్కొక్కళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళేదన్నమాట. అలా ఊరంతా మమ్మల్ని చూయించుకొని వచ్చేది, మనవరాళ్ళు వచ్చారు అనేసి. ఇంకా ఆమె చనిపోయాక ఇంక ఇవేమీ లేవు. మా నాన్నమ్మ చాలా బాగా చెప్తుంది మంచి చెడులు అవన్నీ. ఏమన్నా అత్తగారు అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కానీ మనకి సపోర్ట్ చేయదన్నమాట. భరించాలి, ఉండాలి, పేషెన్స్గా ఉండాలి, అత్తగారు ఇల్లు అంటే అలానే ఉంటుందని మాకు బాగా నే చెప్పేదన్నమాట. అంతేగాని నువ్వెందుకు పడతావు, నువ్వెందుకు వినాలి అలాంటివి చెప్పకుండా, అంటే అలాంటి అసలు ఎంకరేజే చేయదు. ఎందుకు ఇలా ఉంటేనే మీరు మీ లైఫ్ బాగుంటుంది అనేసి చెప్తా ఉండేది. ఎక్కడైనా ఎక్కువ నానమ్మలు ఉంటే అమ్మమ్మలు ఎక్కువ కూతురు పిల్లల్ని చూసుకుంటారు కొడుకు పిల్లల కన్నా అంటారు కదా. మా నానమ్మ అయితే అలా కాదు, కూతురు పిల్లల కంటే అంటే మా అత్తయ్య వాళ్ళ పిల్లల కన్నా మమ్మల్ని కొడుకు పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుంది. ఇంకా ఒకవైపు మా పిన్ని వాళ్ళ కోడలు వంట రెడీ చేస్తుంటే మేమందరం ఖాళీగా కూర్చోకుండా క్యారమ్స్ అయితే ఆడుకుంటున్నాము. ఎన్ని ఇయర్స్ అంటే ఎన్ని ఇయర్స్ అయిపోయిందో, కనీసం ఒక టెన్ ఇయర్స్ అన్న అయ్యి ఉంటుంది క్యారమ్ బోర్డ్ టచ్ చేసి. నేను చదువుకునేటప్పుడు అంటే ఒక టూ థౌజండ్ థర్టీన్ ట్వెల్వ్లో ఆ టైంలో ఆడుకునే వాళ్ళమేమో. ఆ తర్వాత ఇంకా అసలు టచ్ చేసిందే లేదు. మనం చదువుకునే టైంలో మనకు తెలియదు కానీ ఆ తర్వాత బాగా అర్థమైపోతుంది అసలు అదే ఎంత హ్యాపీ టైం అనేది. ఆ టైంలో ఎప్పుడెప్పుడు అయిపోతుందా ఈ చదువు, ఎప్పుడు ఫ్రీగా ఇంట్లో కూర్చుందాం అనుకుంటాం. కానీ వన్స్ చదువు అయిపోయి మనకు పెళ్ళిళ్ళు చేశాక ఇమీడియట్గా మనం హ్యాబిట్స్ కానీ మన రొటీన్ కానీ చేంజ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఒక్కసారి అత్తగారింటికి వెళ్ళగానే ఆ పనులన్నీ అలవాటు చేసుకోవడం, అలాగా కొంచెం ఫ్యామిలీ పెరిగే కొద్దీ, లేకపోతే మన పిల్లలు పుట్టే కొద్దీ, తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళే కొద్దీ ఆ రొటీన్ అనేవి మనం చాలా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. చదువు అయిపోతే రిలాక్స్గా ఉంటాం అనుకుంటాం కానీ అస్సలు అప్పుడే స్టార్ట్ అవుతుంది మనకు మ్యారేజ్ అయిపోయి, లేకపోతే ఒక కిడ్ ఇద్దరు కిడ్స్ వచ్చినప్పుడు అస్సలు చదివేదానికన్నా కూడా ఇదే కష్టం అనిపిస్తుంది. మనం చదవకపోయినా మార్నింగ్స్ లేచి చదువుకోవాలంటే ఎంత కష్టం అనిపిస్తుంది. కానీ ఇప్పుడు చచ్చినట్టు నిద్ర వస్తున్నా రాకపోయినా, అంటే ఒళ్ళు అలసిపోయినా, హెల్త్ బాగలేకపోయినా కంపల్సరీగా లేచి టైమింగ్కి వాళ్ళకంటే మనం ముందుగానే లేచి అవన్నీ రెడీ చేసి వాళ్ళకి టైంకి పంపించాల్సి వస్తుంది అనమాట. అందుకని చదువుకునే లైఫే బాగుంటుంది నిజానికి.
రోజు ఒక రొటీన్ అయితే మనం దాన్ని చేయగలుగుతాం, అలవాటు పడతాం. కానీ మనకి రోజుకొక టాస్క్ లాగే ఉంటదనమాట. ప్రెజెంట్ నేను అంబాలాలో ఉన్నాను కదా, కలకత్తాలో ఉన్న లైఫ్ స్టైల్ ఒకలా ఉంది. ఇది ఒక్కసారిగా సడన్గా చాలా చేంజెస్ ఉన్నాయి. కానీ మిగతా అంటే పిల్లలు ఆయన విషయంలో చేంజ్ ఏం లేదు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, ఈయన డ్యూటీకి వెళ్తున్నారు. కానీ చేంజెస్ అన్నీ ఇక్కడ నాకు వచ్చాయన్నమాట. వాళ్ళకి ఏది ఉన్నా కానీ వాళ్ళ వర్క్ వాళ్ళకి అది కదా, వాళ్ళ వర్క్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయడం కానీ, స్కూల్ టైమింగ్స్కి వాళ్ళకి సెట్ చేసి వెళ్ళి వ్యాన్ ఎక్కించడం, తీసుకురావడం కానీ, ఇవన్నీ నాకు చేంజ్ అయినాయి. వాటికి మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నా కానీ మెల్లిమెల్లిగా అవి సెట్ అయిపోతాయిలేండి. ఇంట్లో అందరు కంఫర్ట్గా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోగలుగుతున్నారంటే దాని వెనుక మదర్కి ఎంతో డిస్కంఫర్ట్ ఉంటుంది. ప్రెజెంట్ నేను అది పడుతున్నాను. కాకపోతే కొన్ని డేస్కి ఇది సెట్ అయిపోతుందండి. ఎవ్రీ ప్లేస్లో ఇది జరిగేదే. కొన్ని నెలలు, ఒక రెండు మూడు నెలలు, నాలుగు నెలలకి ఎక్కడొక్కడవి అంటే ఏదన్నా పట్టుకోగానే ఎక్కడుంటుంది అని చెప్పే అంత వచ్చేస్తుంది అనమాట. అంటే ఏ వస్తువు ఎక్కడ ఉంటుంది దాన్ని తీసి మళ్ళీ ఆ ప్లేస్లో పెట్టడం. స్టార్టింగ్స్లో ఎవరికైనా అది ఇబ్బందిగా ఉంటుంది, ఇది ఎక్కడ సర్దాలి అది ఎక్కడ సర్దాలని ఆ ఇబ్బంది మనకుంటుంది. కానీ అవేమి ఇబ్బంది లేకుండా వాళ్ళని చూసి మనం ఎవరి పనులకు వాళ్ళు పంపిస్తాం, పిల్లలనైనా హస్బెండ్ అయినా. ఇంక మేమందరం లంచ్ చేసేసాక ఇక్కడ చక్కగా కూర్చొని డమ్ షరాడ్స్ అయితే ఆడుతున్నాం. ఇది మా ఫ్యామిలీ గేమ్ అనమాట. పిల్లలతో చాలా ఫన్నీగా ఉంటుంది. మా అన్న అయితే ఒక నేమ్ చెప్తారు పిల్లలకి, దాన్ని వాళ్ళు యాక్ట్ చేసి చూపిస్తారు. ఇక్కడ చాలా ఫన్ క్రియేట్ అవుతుంది అనమాట. ఒక మాటకి ఇంకో మాట అనుకుంటా చాలాసేపు అయితే హ్యాపీగా ఉంటాం, నవ్వుతూనే ఉంటాం ఈ గేమ్ అయిపోయేటప్పటికి. మేము అందరం కలిసినప్పుడు మా అన్నతో చక్కగా ఇది, మా అన్న అయితే చక్కగా పిల్లలతో ఇది ఆడిస్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయి కొంచెంసేపు అక్కడ ఉన్నాక ఇంకా తిరిగి మా ఇంటికి అయితే మేము వచ్చేసాం. చెప్పాను కదా పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, ముందు గల్లీ వెనక గల్లీ లాగా అనమాట. ఇంక ఇక్కడైతే మా అమ్మ మొక్కలు చక్కగా ఇలా పెట్టింది. డైలీ నాకు టీ పెట్టిస్తుంది. అక్కడ నిమ్మగడ్డ ఉంది కదా, అక్కది ప్లాంట్ అయితే అమ్మకి తీసుకొచ్చి ఇచ్చింది. ఆ నిమ్మగడ్డ వేసి నాకు టీ పెట్టిస్తుంది. ఇంకా నైట్ డిన్నర్ అయిపోయాక ఇవాళ అందరం పైన పడుకుందాం అనుకున్నాము. పైన రూమ్ ఉంది కదా, ఆ రూమ్ ముందు స్పేస్ ఉంటుంది అనమాట. అక్కడ పడుకుందాం అనేసి వాళ్ళందరూ పైకి వస్తే ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు ఏవో డ్రామా చేసి చూపిస్తున్నారు. ఇలా నిద్రపోవడానికి కానీ ప్లాన్ చేసుకుంటాం కానీ కింద అయితే మాది హాల్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి వరుసగా అందరు బెడ్షీట్స్ అన్ని కింద వేసుకొని పడుకుంటాం. పైన పడుకుంటే ఇలాగా అవే బెడ్షీట్స్ తీసుకొచ్చి పైన ఇలాగా వేసేసి పడుకుంటాము. నిద్రపోయేదే ఉండదు. నైట్ ట్వెల్వ్ అవుతుందో వన్ అవుతుందో అలా నవ్వుకుంటూనే ఉంటాము. ప్రతిసారి కంటే ఈసారి కొంచెం ఆ జోష్ అనేది తగ్గింది, కానీ కొంచెం ఇల్లు మొత్తం కొంచెం డల్లుగా ఉన్నట్టు. కాకపోతే ప్రతిసారి దేనికన్నా మేమందరం కలిసి ఉంటే ఇదే అల్లరి ఉంటుందన్నమాట. నేను అంతకుముందు అంటే స్టా యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు పిక్స్ అలా అవన్నీ ఉండేవి, చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ఎవ్రీథింగ్ నేను వీడియో తీసుకుంటున్నాను. అంటే వ్యూస్ వచ్చినా రాకపోయినా కానీ ఎప్పుడైనా నాకు ఇవన్నీ చూసుకుంటే మంచిగా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎక్కువ డిస్టెన్స్లో ఉన్నా కానీ, లేకపోతే చాలా రోజుల వరకు వాళ్ళని చూడలేకపోయినా కానీ ఇవన్నీ చూడగానే బాగా హ్యాపీ అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి అవన్నీ రీకలెక్ట్ అయినట్లు ఉంటుంది అనమాట. అందుకని ఎవ్రీథింగ్ నేను చిన్న చిన్న క్లిప్పింగ్స్ లాగా ఇలా తీసి పెట్టుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.